ప్రభుత్వ కళాశాలలో విద్యార్థుల వసతి కోసం భవంతిని మంజూరు చేయండి. పల్నాడు జిల్లా మాచర్లలోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల కళాశాలలో విద్యార్థులకు వసతి సదుపాయం కల్పించేందుకు గాను మాచర్ల పట్టణంలోనే ఖాళీగా ఉన్న భారత ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని భవనాన్ని లీజు కింద ఇచ్చేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ను టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కోరారు. ఈ మేరకు ఢిల్లీలో కేంద్ర మంత్రికి వినతి పత్రాన్ని సమర్పించారు. హాస్టల్ సౌకర్యం కోసం ప్రభుత్వ భవనం లేకపోవడంతో వసతి గృహాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, మాచర్ల పట్టణంలోని వివిధ కళాశాలల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందిన నిరుపేద బాలికలు విద్యాభ్యసిస్తున్నారని, వారికి భవనాల కొరత తీవ్రంగా ఉందన్నారు. మాచర్ల పట్టణంలో భారత ప్రసార మంత్రిత్వ శాఖ వారి సిబ్బంది కోసం 20 గదులతో భవనాన్ని నిర్మించింది. కానీ అవి ఉపయోగంలో లేవు. అలాగే భారత ప్రసార మంత్రిత్వ శాఖ ఈ భవనాన్ని లీజుకు ఇచ్చేందుకు సుముఖంగా ఉందని, వెనుకబడిన తరగతులకు చెందిన బాలికలు ఎదుర్కొంటున్న అసౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఖాళీగా ఉన్న భవనం లీజుకు అనుమతి ఇవ్వాలని కోరారు. మంత్రి సానుకూలంగా స్పందించారు.